హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేపటికి చికెన్ నిల్వ పచ్చడి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ కుదరలేదనమాట. అండ్ ఫైనల్లీ ఈరోజైతే కుదిరింది. చూసేసేయండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వాటిలోకి ఇంకా కారము, ధనియాల పౌడరు, గన్ని గరం మసాలా, గల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నిమ్మరసము. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అంతగా బాగుండదు అనమాట. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూరలో కూడా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా అలా అయితే పెట్టుకోవాలి. ఇంకా చికెన్ కట్ చేసుకున్న ఉంది కదా అన్నట్లయితే వేసుకొని కళాయిలో ఒక స్పూను గల్లు ఉప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సాల్ట్ అయితే వేయమాకండి. ఇంకొక స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇంకా ముక్కలకి బాగా పట్టేటట్టుగా తిప్పుకోవాలి. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాగా తిప్పుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంక వాటర్ ఇంకిపోయేలాగా మనం ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఈ లోపు అయితే నిమ్మకాయ అయితే పిండేసుకుందాము. సో నేను ట్రెండింగ్లో ఉన్నప్పటి నుంచే అనుకుంటున్నాను ఈ చికెన్ పచ్చడి చేద్దాం చేద్దాం చేద్దామని, కానీ అస్సలు కుదరలేదనమాట. అప్పుడు కూడా నాకు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, రోజుకో కొత్త రెసిపీ ఎత్తుక్కోవాలి, ఇంకెటు కూడా చేద్దాంలే, ఇంతవరకు ఇంట్లో కూడా చేయలేదులే చికెన్ నిల్వ పచ్చడి అని చెప్పేసి అయితే ఫస్ట్ టైం అయితే ఇంకా నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉంటుందో ఏమో ట్రై చేయాలి. ఇక నాకు పక్కా కొలతలతో అంటూ కూడా నేనైతే ఏం చేయట్లేదండి, ఏదో ఎగ్జాంపుల్గా అయితే చేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే మొత్తం అయితే ఇంగిపోయాయి. ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టుకోవాలి. ఇంకా అదే బౌల్లోకి అయితే మనం నూనె సరిపడంత వేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా చూసుకొని అయితే వేసుకోండి. నూనె కాగిపోయిన తర్వాత ఇంకా ఆ ముక్కలను అయితే ఆ నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇక్కడ బాగా వేయించుకోవాలి, మరి పచ్చి పచ్చిగా కాకుండా మరీ నల్లగా కాకుండా అయితే ఇంకా గోల్డెన్ అదే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలండి. అప్పుడే ముక్క బాగుంటుంది. ఇంకా నాకైతే ఇక్కడైతే ఏగిపోయాయి. ఇంక వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అదే నూనెలోకి అయితే నాకు ఈ నూనె సరిపోయిందండి, ఇంకెక్కువైతే నూనె అయితే వేయటం లేదు. ఇంకా అదే నూనెలోకి అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని తిప్పుకున్నాను. బాగా పచ్చి వాసన పోయినంత వరకు అయితే తిప్పుకొని ఇంకా అదే కళాయిలోకి ఇంకా ముక్కలు తీసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ పక్కన, ఆ ముక్కలు కూడా ఆ కళాయిలో వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టనిచ్చేటట్టు వరకు అయితే తిప్పుకోవాలండి. ఇంకా తిప్పుకున్న తర్వాత ఇంకా అన్నిట్లోకి ఇంకా కొంచెం ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా, ఇంకా కారము. కారం మీ ఇష్టం అండి, ఇంకెంత తింటారో ఏమో, మేమైతే తక్కువగానే వేస్తున్నాను, పిల్లలు కూడా తినాలి కాబట్టి. గరం మసాలా, ఇంకా ధనియాల పౌడరు, ఇంకా అవన్నీ. ఇక్కడ సాల్ట్ ఆల్రెడీ నేను కొంచెం ఫస్ట్లో వేసాను కదా గల్లుప్పు, అందుకని చెప్పేసి నేను కొద్దిగానే వేస్తున్నాను, ఎక్కువైతే వేయట్లేదు. తక్కువ అన్నా కానీ తినొచ్చు కానీ మేము ఎక్కువ అయితే తినలే కానీ ఫ్రెండ్స్, అందుకని కొంచెం తక్కువగానే అయితే వేసాను అనమాట.
ఇంకా చూడండి కలర్ఫుల్ అసలు ఎంతగా ఉందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. చూస్తుంటేనే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది అనమాట. సో అంత బాగా అయితే వచ్చేసింది అనమాట. చూస్తుంటేనే నాకు అర్థమైపోతుంది అంత సూపర్గా ఉందని. ఇంకా అంటే లాస్ట్ అండ్ ఫైనల్ అయితే నిమ్మరసం పిండేసుకున్నాక అవి కూడా పోసుకొని బాగా తిప్పుకోవాలన్నమాట. ఇంత చేసిన తర్వాత మరి అన్నం తినకుండా ఉంటే ఎలా ఉండు ఫ్రెండ్స్. నాకు తెలిసి అయితే ఇంక ఇది ఎక్కువ నిలవ పచ్చడి అని చెప్పా కానీ నిలవ ఉంటారు ఉండదు, ఒక్క రోజులో అయిపోగొట్టేసేస్తామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు నేను అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని అయితే నేనైతే అనుకోలేదు. ముక్కలు కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయి అంటే మరి గట్టిగా కాకుండా మరి ఇటు మెత్తగా కాకుండా భలేగా అయితే ఉన్నాయి అన్నమాట. సూపర్గా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇంక అన్నట్లో ఆనియన్ వేసుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుందోనండి, సూపర్గా అయితే ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరి కొంతమందికి అయితే నా ఛానల్ రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి రెసిపీతోటి అయితే మీ ముందైతే ఉంటానే.